హాయ్ అందరికీ, welcome to my channel. So ఈరోజు నేనైతే ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో ఇవేంటంటే నేను మా బేబీకి యూజ్ చేసే ప్రోడక్ట్స్ అనమాట. వీటి గురించి రివ్యూ చెప్దాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి teddy bar moisturising body lotion అనమాట. సో ఇదైతే చాలా హెల్దీగా హెల్దీ ఉంటుంది బాడీకి, మంచి నరిష్మెంట్ ఇస్తుంది బేబీకి, స్కిన్ కూడా చాలా హెల్దీగా ఉంచుతుంది. ఇది వచ్చేసి సెబామెడ్ పౌడర్ యూజ్ చేస్తాను. ఇందులో అయితే టాల్క్ నిల్లు ఉంటుంది, చాలా హెల్దీ అనమాట. ఈ పౌడర్ యూజ్ చేయొచ్చు మీరు న్యూబార్న్ బేబీస్కి కూడా. ఇది వచ్చేసి మాయిశ్చరైజింగ్ క్రీమ్, చాలా హెల్దీ, ఫేస్ మంచి గ్లో ఉంటుంది. ఒకసారి మీరు అందరు ట్రై చేయండి.
ఒకసారి మీరు అందరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి మాయిశ్చరైజింగ్ లోషన్, మీరు అందరు చూస్తున్నారు కదా, జాగ్రత్తగా చూడండి.
ఆగు, నేను ఏం చేస్తున్నా ఏంది? సరే.
ఇందులో డైరెక్షన్ ఆఫ్ యూజెస్ అన్నీ అయితే మనకి డీటెయిల్డ్గా ఇస్తారు. సో ఈ సెబామెడ్ పౌడర్ గురించి కూడా చాలా డీటెయిల్గా చెప్తారు. సో ఇది అటోగ్లా అనమాట. ఇది కూడా వచ్చేసి టెడ్డా టెడ్డీ బారే, కాకపోతే ఇది టెడ్డీ బార్ అని మెన్షన్ చేయరు, అటోగ్లా అని అయితే ఉంటుంది. సో మీరే రికగ్నైజ్ చేసుకొని తీసుకోవాలి. సో ఈ త్రీ కాంబినేషన్స్ వల్ల బేబీ స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి. Thank you so much అండి.